గురువర్యులు కొరుప్రోలు మాధవరావు గారి ఆరు వేల ఐదు వందల నలభై ఏడవ గజల్కి నా గానం అరుణ కీర్తి పతాకారెడ్డి, వరంగల్. విచిత్రంగా వీడియోల పరంగా ఈరోజు ఇప్పుడు గానం చేస్తున్న ఈ గజల్ త్రిబుల్ వన్ నూట పదకొండు నా గానం నుంచి వెలువడుతున్న వీడియో. ఇదొక ప్రత్యేకత ఈ వీడియోకి. ఆ ఎన్నో మధురమైన భావాలను పొందుపరిచిన గజల్ గజల్ గజల్. మధురమైన గాయాలకు, మధురమైన గాయాలకు లేపనమే గజలైనది. మధురమైన గాయాలకు లేపనమే గజలైనది. విరహగంధ సౌరభాల, విరహగంధ సౌరభాల ప్రవాహమే గజలైనది, ప్రవాహమే గజలైనది. అందమైన లోకంలో, అందమైన లోకంలో అనంతమౌ శోకముంది, అనంతమౌ శోకముంది. తొలగించే వేడుకైనా, తొలగించే వేడుకైనా ఒక పదమే గజలైనది, ఒక పదమే గజలైనది. చాలా చక్కటి భావన. మధురమైన గాయాలకు, మధురమైన గాయాలకు లేపనమే గజలైనది. విరహగంధ సౌరభాల, విరహగంధ సౌరభాల ప్రవాహమే గజలైనది. బాధ కన్న బాధించే, బాధ కన్న బాధించే చెలియెవరో చెలుడెవరో.
ఆత్మీయతావాక్యపు ఆత్మీయతావాక్యపు సోయగమీ గజలైనది, సోయగమీ గజలైనది. అల్లాడే మనసు ముందు, అల్లాడే మనసు ముందు అలల కడలి ఎంతలెమ్ము. మంచు పూల వెన్నెలంటి, మంచు పూల వెన్నెలంటి భావనయే గజలంటే, భావనయే గజలైనది. విరుచుకుపడు కత్తులపై, విరుచుకుపడు కత్తులపై వర్షించే మౌనాగ్నియే, వర్షించే మౌనాగ్నియే. వేదనలను రద్దు చేయు, వేదనలను రద్దు చేయు విప్లవమీ గజలైనది, విప్లవమీ గజలైనది. తాత్వికతా గగనాలను, తాత్వికతా గగనాలను భువికి దించు కోమలాంగి, భువికి దించు కోమలాంగి. చైతన్యపు కొలువు సాక్షి, చైతన్యపు కొలువు సాక్షి దర్పణమీ గజలైనది, దర్పణమీ గజలైనది. మధురమైన గాయాలకు, మధురమైన గాయాలకు లేపనమీ గజలైనది. విరహగంధ సౌరభాల ప్రవాహమీ గజలైనది, ప్రవాహమీ గజలైనది. మరి మాధవ మందహాస, మరి మాధవ మందహాస జాహ్నవియే తానంట. అక్షరాల వేదాంతపు, అక్షరాల వేదాంతపు విలాసమీ గజలైనది, విలాసమీ గజలైనది. ఈ గజల్ నా గానంలో త్రిబుల్ వన్ అయింది. హృదయపూర్వక ధన్యవాదాలు.